సో ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. మీరు చూసుకోవచ్చు చిత్రంలోని. ఇది మనకి మత్స్యశాఖ అంటే ఉద్యోగిని మొత్తం వైకాపా కార్యకర్త చితగ్గొట్టం అయితే లాగిందనమాట. సార్ చూడండి, నన్ను ఏమైనా చేస్తే మీదే బాధ్యత అంటే వైకాపా నాయకుడేమో సెల్లో వై ఈ కొడుకుని కొట్టండి అన్నారు. మత్స్యశాఖ సహాయకుడు నా తప్పు లేదు, చెరువుకు నాకు ఎలాంటి సంబంధం లేదు, అయినా నన్ను ఎందుకు కొడుతున్నారు అని అంటే వైకాపా నాయకుడేమో రై అంటూ రెచ్చిపోయారు. జిల్లా మత్స్యశాఖ అధికారి అధికారులను కొడతారా, ఏమైనా ఉంటే ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయండి, అలా కొట్టకూడదు, అధికారులపై చేస్తారా, ఆగండి వద్దు సార్ అన్నారు. ఇక వైకాపా నాయకుడు నాకు ఎవరి మీద కంప్లైంట్ చేయడం లేదు, వాడిని లాగండి. మత్స్యశాఖ సహాయకుడేమో సార్ నువ్వు రావు చిన్నారావు నాపై చేయి చేసుకున్నారు, అతని మనుషులు కొడుతున్నారు, చర్యలు తీసుకోండి అన్నారు. ఇక పోలీసులు ఫిర్యాదు రాసి ఇవ్వండి అని చెప్పేసి పోలీసులు అన్నారు. ఇక వైకాపా నాయకుడేమో నాతో దుర్భాషలాడి స్టేషన్కు వచ్చాడండి అంటూ అన్నాడు. సో ఇదంతా కూడా మనకి కాకినాడ జిల్లా ఉప్పాడ కొత్తపల్లి మండలంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద సోమవారం చోటు చేసుకున్న ఘటన అనమాట ఇది. ఉప్పాడ 3 సచివాలయం పరిధిలో పనిచేస్తున్న మత్స్యశాఖ సహాయకుడు చాగంటి పరశురాంపై వాకతిప్ప గ్రామానికి చెందిన వైకాపా రాష్ట్ర కార్యదర్శి కొత్తపల్లి మండల జడ్పీటీసీ మాజీ సభ్యుడు రావు చిన్నారావు తన అనుచరులతో కలిసి దాడికి పాల్పడడం చర్చనీయాంశంగా మారింది. ఇదే మండలంలోని కొనపాపపేట పైపు లైన్ల వ్యవహారంపై కలెక్టర్ నియమించిన విచారణ కమిటీ సభ్యులు మధ్యాహ్నం తహసీల్దార్ కార్యాలయానికి అయితే వచ్చారు. సమీక్ష అనంతరం కార్యాలయం నుంచి బయటకు వస్తున్న క్రమంలో మత్స్యశాఖ, కర్మాగారాల శాఖ, కాలుష్య నియంత్రణ మండలి, అటవీ శాఖల జిల్లా అధికారుల సమక్షంలో వైకాపా నాయకుడు ఆయన అనుచరులు మత్స్యశాఖ సహాయకుడిపై దాడికి పాల్పడ్డారు. అతని చొక్కా పట్టుకుని ఈడ్చుకెళ్లారు. అతను కొట్టవద్దని వదిలేయాలని జిల్లా మత్స్యశాఖ అధికారి పివి సత్యనారాయణ వారిస్తూ ఏమైనా ఉంటే ఉన్నతాధికారులు ఫిర్యాదు చేయాలని చెప్పి చెప్పినా కూడా పట్టించుకోలేదన్నమాట. సో ఈ విధంగా ఘోర ప్రమాదం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.